హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచన రాణి గారి సెక్రటరీ ఆడియో నవల 13వ భాగం. శేఖరం ఆ రోజు మామూలు వేళ కంటే చాలా ముందుగా ఇంటికి వచ్చేశాడు. జయంతి గదిలో కూర్చుని తల దువ్వుకుంటుంది. అతని చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. అది జయంతి పక్కన పెడుతూ త్వరగా తయారు కావాలి అన్నాడు. ఎందుకు? ఎందుకేమిటి? ఈరోజు ప్రమీల పుట్టినరోజన్న సంగతి మర్చిపోయావా అని అడిగాడు. మొన్నటి రోజున ప్రమీల ఇద్దరు స్నేహితురాల్ని వెంట వేసుకుని వచ్చి ఎల్లుండి తన పుట్టినరోజులని తప్పకుండా రావాలని మరీ మరీ పిలిచింది. ప్రమీల వచ్చినప్పుడు శేఖరం కూడా ఇంట్లోనే ఉన్నాడు. చదువుకుంటున్న పేపర్ పక్క తీస్తూ ఇంకా పుట్టినరోజేమిటి పాపాయివా అని వెక్కిరించాడు. అవును పాపాయినే సగర్వంగా అంది ప్రమీల. పాపాయేమిటి, నువ్వింకా అసలు పుట్టలే లేదు, ఎల్లుండి పుట్టబోతున్నావు ఎగతాళి చేశాడు. అవునవును, జోలపాట పాడడానికి మీరు రండి ఫక్కున నవ్వింది ప్రమీల. అసలు సంగతి నాకు తెలుసులే, ఈ రూపేణ అందరి దగ్గర బహుమతులు కొట్టేయచ్చని. అయ్యా తమరేం తీసుకురావనవసరం లేదు, ఒకవేళ తెచ్చినా తిప్పి పంపబడును సరా. తమరు దయచేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపితే అదే మాకు మహాభాగ్యం. శేఖరం లేచి వచ్చి ప్రమీల నెత్తిమీద మొట్టి ఎన్నింటికి రావాలి అన్నాడు. ఆడవాళ్ళు 6 గంటల నుంచి 8 గంటల వరకు, మగవాళ్ళు 8 గంటల నుంచి 9 గంటల వరకు. టైమింగ్స్ తప్పించి వస్తే ఆడవాళ్ళు మగవాళ్ళుగా మారిపోతారా? తప్పకుండా. జయంతి ఇద్దరి సంభాషణ వింటూ కూర్చుండిపోయింది. ప్రమీల మరోసారి తప్పకుండా రమ్మనమని జయంతికి చెప్పి వెళ్ళింది. ఈరోజు పుట్టినరోజు అనే మాట గుర్తున్న మాట నిజమే, కానీ ప్రమీల వాళ్ళింటికి వెళ్ళడానికి జయంతికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే తీరికగా కూర్చొని జుట్టు చిక్కు తీసుకుంటుంది. నిన్నే మాట్లాడవేం, నువ్వు త్వరగా తయారైతే నేను క్లబ్కి వెడుతూ నిన్నక్కడ దింపేసి నేను వెళ్ళి వచ్చేటప్పుడు ఎక్కించుకొని వస్తాను అని టవల్ తీసుకుని బాత్రూం వైపు వెళ్ళబోతూ ఆ పెట్టెలో ఏముందో చూడు అన్నాడు కుతూహలాన్ని ఎత్తించే కంఠంతో. ఏమిటది? నిర్లక్ష్యంగా అడిగింది. తెరిచి చూడు, నీకే తెలుస్తుంది అంటూ బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. అతను ముఖం అది కడుక్కొని వచ్చినా జయంతి ఇంకా అలాగే తలదువ్వుకుంటూ కూర్చుంది. అదేమిటి ఇంకా అలాగే కూర్చున్నావేం? జయంతి తలెత్తుతూ వెళ్ళి తీరాలా అంది. అవును వెళ్ళి తీరాలి. శేఖరం పెట్టెవైపు చూశాడు. అది పెట్టిన చోట పెట్టినట్టే ఉంది, ముట్టుకున్న జాడలే లేవు. కనుబొమ్మలు కొద్దిగా ముడుస్తూ అందులో నీకు చీర ఉంది, అది నీలం చికెన్ వాయిల్ జాకెట్ మ్యాచ్ అవుతుంది. ఈ చీర కట్టుకుని ఆ బ్లౌజ్ వేసుకుని రా అన్నాడు. నేను వేసుకునే బట్టలు కూడా మీరే ఎన్నిక చేయాలా? అవును, నువ్వు లేచి త్వరగా తయారయ్యిరా వెళ్ళు, అనవసరంగా నాతో ప్రతిదానికి ఆర్గ్యూ చేయకు, నాకు నచ్చదు అన్నాడు విసుగ్గా.
జయంతి త్వర త్వరగా జడ అల్లుకోవడం ముగించి నిశ్శబ్దంగా అట్టపెట్టె తీసుకుని వెళ్ళిపోయింది. లేత నీలం రంగుకి చక్కటి నీలంలో హంసబారున్న చీర. జయంతి 10 నిమిషాల్లో తయారై వచ్చింది. శేఖరం మొహం వికసించింది. ఏది? ఇటు తిరుగు, ఇలా రా, దగ్గరకు రా. చీర అంచు మడతబడిన చోట సవరిస్తూ, అచ్చు నేను ఊహించినట్టే ఉన్నావు. చాలా బాగుంది చీర. నీకు నచ్చిందా? టైమైపోతుంది అన్నారుగా నిర్లిప్తంగా అంది. శేఖరానికి వెంటనే దగ్గరికి లాక్కొని బుంగమూతి పెట్టుకున్న ఆ పెదవుల్ని కసితీరా వద్దు వద్దు నవ్వుతూ ఉంటాను అని. ఎంత బాగున్నావో తెలుసా? నా మీద కోపం నీ కళ్ళకి పొరలు అడ్డొచ్చాయి కానీ ఎవరు చెప్పారు? నీ మొహం తెలియటంలా అంటూ మృదువుగా భుజాల మీద చేతులాంచి, జయంతి, ఆ రోజు సినిమా హాల్లో పుట్టినరోజుకి నేను పంపిన చీర కట్టుకున్నప్పుడు కూడా ఇలాగే ఉన్నావా అన్నాడు. జయంతి మాట్లాడకుండా మొహం తిప్పేసుకుంది. జయ శేఖరం ఇంకొంచెం దగ్గరికి తీసుకొని ఏదో చెప్పబోయాడు. వెంటనే అడ్డు తగులుతూ, దయ ఉంచి నన్ను ఆ పేరుతో పిలవకండి, నేను భరించలేను. ఎందుకని? నన్ను ఆ పేరుతో బామ్మ తప్ప ఇంకెవరూ పిలవరు. నన్నంత ఆత్మీయతంగా చూసేవాళ్ళు కూడా. కంఠం జీరపోవడంతో ఆగిపోయింది. ఆవిడ నాకు ఆ వారసత్వం వదిలి వెళ్ళిందంటే అంటే సరిపోదు, ఉదాహరణ చూపిస్తే. మీరెప్పటికీ చూపించలేరు. ఇప్పుడే చూపిస్తా. చూపించనా? క్షణంసేపు అతని కళ్ళలోకి చూసిన జయంతి మెల్లగా అతని చేతుల నుంచి తప్పించుకుని దూరంగా వెళ్ళిపోతూ, మీరు చూపించలేరు. ఒకవేళ చూపించినా నేను నమ్మను. మీరు సమర్థులు, ఎన్నైనా సృష్టించగలరు. జయంతి దెబ్బతిన్నట్లు చూశాడు శేఖరం. మనం వెళ్ళడానికి ఇంకా ఆలస్యం అవుతుందంటే నాకు పని ఉంది. సునంద కొడుక్కి స్వెటర్ అల్లుతున్నాను, అది పూర్తి చేసుకుంటాను. జయంతిని మిసెస్ కరుణాకరం ఇంటి దగ్గర దింపేసి శేఖరం క్లబ్కి వెళ్ళిపోయాడు. కారులోంచి దిగుతున్న జయంతిని చూసి కరుణాకరం బట్లర్ నిర్వరపోయాడు. చాలా రోజుల క్రితం అప్పుడప్పుడు వనితావిహార్ పని మీద వచ్చి గంటలు గంటలు ఇక్కడే వరండాలో వెయిట్ చేయడం వాడికి తెలుసు. వాడు ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే ప్రమీల పరిగెత్తుకుంటూ వచ్చి జయంతి చేతిని పట్టుకొని ఆదరంగా లోపలికి తీసుకువెళ్ళింది. అదేమిటి మీరు రారు అంది కార్ బ్యాక్ చేసుకుంటున్న శేఖరాన్ని. నాకు పని ఉంది, మొత్తానికి 9 లోపలే వస్తాలే. అంతేనా? ఆడవాళ్ళ టైమని నీ మొహం. శేఖరం నవ్వేశాడు. తప్పకుండా రావాలి సుమా, ప్రమీల చెయ్యి ఊపుతూ అంది. లోపలికి వస్తుండగా మీరలా ఉన్నారేం అని సమాధానం కోసం చూడకుండా, ఈ చీర బాగుంది, కాదు కాదు, ఈ చీరలో మీరు చాలా బాగున్నారు అంది. జయంతి కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించినా ప్రమీల ఇంత మాట్లాడుతుందని, అందులో ఒంటరిగా ఉన్నప్పుడు తనతో అస్సలు అనుకోలేదు. జయంతిని చూస్తూనే మిసెస్ కరుణాకరం లేచి వచ్చింది. ఎవరి అమ్మాయి? ఎవరో అడిగారు. జయంతి, మా ప్రమీల స్నేహితురాలు. జయంతి ఓ పక్కగా కూర్చుండిపోయింది. అక్కడున్న వాళ్ళలో చాలామంది అపరిచితులే. ఒకళ్ళిద్దరు మటుకు జయంతిని చూసి ఆగి, ఆ అమ్మాయి వనితా విహార్ సెక్రటరీ కదూ అని సందేహం వెళ్ళిబుచ్చితే మిసెస్ కరుణాకరం కల్పించుకుంటూ, ఇప్పుడు కాదు, మానేసి చాలా రోజులైంది. మా ప్రమీల స్నేహితురాలు. మీ మెల్లో ముత్యాలదండ చాలా బాగుందండి, ఎక్కడ కట్టించారు అంటూ ప్రసంగం మరోవైపుకు మార్చేసింది. జయంతి వచ్చిన అరగంటకి రేఖారాణి వచ్చింది. వస్తూనే దగ్గరికి వచ్చి బాగున్నావా అని ఆప్యాయంగా పలకరించి పక్కన కూర్చుంది. బట్టలు ధరించే పద్ధతిలో రేఖారాణి ఎప్పటికనత్వం ప్రదర్శిస్తూ ఉంటుంది. అక్కడున్న అందరి దృష్టి రేఖారాణి మీదనే ఉంది. ఆవిడ అదేం తెలియని అమాయకురాలిలాగా జయంతికి ఎదురుగా కూర్చున్న ఆవిడతో కులాసా కబుర్లు ప్రారంభించింది. మరో 5 నిమిషాల్లో మహాకాయాన్ని ఈడ్చుకుంటూ సుమిత్రాదేవి వచ్చింది. ఉన్న ఒళ్ళు దాచుకోవాలని కానీ దాన్ని ఎదుటి వాళ్ళు వింతగా చూస్తారని కానీ ఆవిడకి బాధ లేదు. లేకపోతే శరీరాన్ని గురించిన వ్యంగ్యోక్తులకు అలవాటు పడిపోయింది. ఆవిడ వస్తూనే ప్రమీల దగ్గరికెళ్ళి బుగ్గగిల్లి వెంట తెచ్చిన అట్టపెట్టె ఇచ్చి, ఎంతసేపైంది వచ్చి అని రేఖారాణి పలకరిస్తూ పక్కన కూర్చుంది. ఇద్దరు కొద్దిసేపట్లోనే వనితా విహార్ గొడవల్లో పడిపోయారు. మాటల మధ్యలో అటూ ఇటూ ఊరికే యథాఫలంగా చూస్తున్న సుమిత్రాదేవి జయంతిని చూసి, ఎవరు జయంతే? నేను గుర్తుపట్టలేదు సుమా అంటూ రేఖారాణి ముందు నుంచి వంగి అడిగింది. మీరు చూశారనుకున్నాను, గుర్తుపట్టకపోవడమేంటి, మారిపోయిందంటారా? బోల్డెంత మనిషి మొహంలో పెద్దరికం వచ్చింది. అందులో ఆ బట్టల్లో అమ్మాయి ఉంటుంది ఎవరి దగ్గర మర్చిపోయారా అంది రేఖారాణి. ఏం జయంతి, శేఖరం కులాసాగా ఉన్నాడా? ఈ మధ్య బొత్తిగా నల్లపూస అయిపోయాడు అంది సుమిత్రాదేవి. తీరుబడి ఉండద్దు జయంతి వైపు చూస్తూ అర్ధయుక్తంగా నవ్వింది రేఖారాణి. జయంతికెందుకో వాళ్ళ మాటలు ముళ్ళు గుచ్చుతున్నట్లు, జర్రులు పాకినట్టు అనిపించింది. ఇంతలో ప్రమీల పరిగెత్తుకుంటూ వచ్చి జయంతి చెయ్యి పట్టి లేవదీస్తూ, నా ఫ్రెండ్స్కి నిన్ను పరిచయం చేస్తాను రా, వాళ్ళు నువ్వెవరు అని అడుగుతున్నారు అంది. జయంతి లేచి నిశ్శబ్దంగా ప్రమీల వెంట నడిచింది. ఇంతకీ అదృష్టవంతురాలు, ఇంకా ఎన్నాళ్ళులే అదృష్టం. వెనక నుంచి ఇద్దరి మాటలు మెల్లగా స్పష్టంగా వచ్చి జయంతి చెవుల్ని సోకినాయి. ప్రమీల ఫ్రెండ్స్ కొద్దిసేపు అది ఇది మాట్లాడి వెళ్ళిపోయారు. అయినా జయంతి ఇంకా అక్కడే నిలబడిపోయింది. ఇంకా వాళ్ళ మాటలే చెవుల్లో గింగిరుమంటున్నాయి. వాళ్ళకెందుకంత కోపం? మధ్యలో తనేం చేసింది? వెళ్ళి సూటిగా శేఖరాన్ని ఎందుకు అడగలేరు? ఇక్కడిలా నిలబడి చూస్తుంటే వద్దన్న పాత రోజులు జ్ఞప్తికి వస్తున్నాయి. వనితా విహార్ సెక్రటరీగా చేసినప్పుడు సర్క్యులర్ మీద సంతకం కోసం ఈ ఇంటి వరండాలో తనెంతసేపు పడిగాపులు పడి కూర్చుందో. లోపలికి పిలిచి మిసెస్ కరుణాకరం ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడేది. ప్రమీల కనీసం కన్నెత్తైనా చూసేది కాదే. ఇప్పుడెందుకు ఈ విలువ? మీరు కావాల్సింది వాళ్ళకి కాదు, మీ ద్వారా శేఖరం గారు. శివరాం మాటలు గుర్తుకు వచ్చాయి.
వాళ్ళ మనసులో అభిప్రాయాలేం మారలేదు. ఊసర వెల్లులా రంగులు మారుస్తున్నారంతే. ఇదేమిటి ఇక్కడ నిలబడిపోయారేం? వెనక నుంచి ప్రమీల గొంతు విని ఉలిక్కిపడి చూసింది. ప్రమీల పక్కన శేఖరం ఉన్నాడు. హాలులో అందరికి ఎడంగా ఓ మూల నిలబడి ఉంది జయంతి. ఇద్దరి చూపులు క్షణంసేపు కలుసుకొని వెంటనే విడిపోయినాయి. రండి రండి మిసెస్ కరుణాకరం ఆదరంగా ఆహ్వానించింది. రేఖారాణి సుమిత్రాదేవి కూడా లేచి ఎదురుగుండా వచ్చారు. శేఖరం నాకు పనుంది వెళ్తాను అన్నాడు. అప్పుడే కళ్ళు వెడల్పు చేసి కనుబొమ్మలెత్తి ఆశ్చర్యం వెల్లిబుచ్చింది. రేపు ఓ ముఖ్యమైన పనుంది. కాగితాలు చూసుకోవాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది వాచి చూసుకుంటూ అన్నాడు. రేఖారాణి శేఖరాన్ని తినేసేతంత తీవ్రంగా చూస్తుంది. కానీ శేఖరం వాటిని గమనించనట్టే ఉన్నాడు. వాళ్ళెంత బలవంతం చేసినా శేఖరం వినలేదు. రా జయంతి అని పిలిచి ప్రమీల చెవి పట్టుకుని మెలేస్తూ wish you a happy birthday madam అన్నాడు. బాబోయ్, ఇప్పుడే పుట్టిన పాపాయిని చెవి మెలిపెట్టకూడదు, దేవతలు శపిస్తారు అంది ప్రమీల. పర్వాలేదు, ఈ పాపాయి పుట్టగానే చీర కట్టుకుందిగా. అసలు మీరు బహుమతులు ఇవ్వనన్నారుగా, నువ్వు అసలు తీసుకోనన్నావుగా. ఇస్తే తీసుకోకుంటే ఎలా? తీసుకుంటావని తెలిసి తేవడం మానేస్తే ఎలా? ఇద్దరి సంభాషణకి మిసెస్ కరుణాకరం మొహం ప్రసన్నమైంది. అందరికీ మరోసారి చెప్పి బయటికి వచ్చేశాడు. దోవ పొడుగునా ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. ఆ రాత్రి ఎంత ప్రయత్నించినా జయంతికి నిద్ర పట్టలేదు. మనసులో ఎవరో ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరవసాగారు. ఎక్కడికి వెళ్ళను? అతను వెళ్ళనివ్వడు. తెలియకుండా పారిపో, వెతికి పట్టుకోడు. అందుకని ఈ అశాంతిని భరిస్తూ బుర్ర పగలగొట్టుకొని పిచ్చిదానివవుతావా? పిచ్చిదాన్నెందుకవుతాను? నేనేం అతని కోసం పాకులాడుతున్నానా? అతని వల్లో వేసుకోవాలని ఆరాటపడుతున్నానా? నాకెందుకు భయం? మనసు మాట్లాడలేదు. ఇంకెప్పుడు అలా వాళ్ళలోకి వెళ్ళకు. సాధ్యమైనంతవరకు దూరంగా ఉండు. పట్టించుకోకు. జయంతి ఇంకా నిద్రపోలా? హఠాత్తుగా వినిపించిన ప్రశ్నతో ఉలిక్కిపడింది. గదిలో దీపం లేకపోయినా అవతల గదిలో నుంచి వస్తున్న వెలుగులో గుమ్మంలో శేఖరం నిలబడి ఉండడం కనిపించింది. నిద్రపోతున్నాను దిండులో తలదూర్చుకుంటూ అంది. ఇందాకటి నుంచి గమనిస్తున్నా, దిండులో తలనెందుకలా పొర్లిస్తున్నావు? తల నొప్పిగా ఉందా? లేదు లేదు, నేను నిద్రపోతున్నాను. నిద్రపోయేవాళ్ళు నిద్రపోతున్నానని చెబుతారా? ఇప్పుడే మెలకువ వచ్చింది నాకు. అబద్ధాలాడాల్సిన అవసరం ఏమొచ్చిందిప్పుడు? గదిలోకి వచ్చి లైటు వేస్తూ అన్నాడు. వద్దు వద్దు, లైట్ తీసేయండి. ఎందుకు? వెలుగు చూడాలంటే నాకు అసహ్యం వేస్తుంది. మొన్నటికి మొన్నదాకా చీకటి చూస్తే భయంగా. జయంతి మాట్లాడలేదు. శేఖరం లైటు తీసి దగ్గరగా వచ్చాడు. జయంతికెందుకో భయంతో గుండెలు కొట్టుకోసాగాయి.
అతడొచ్చి మంచం మీద కూర్చుంటే, దగ్గరికి తీసుకుంటే గుప్పిళ్ళు బిగించి గుద్దుతుంది. గోళ్లతో పీకుతుంది. పళ్లతో కరుస్తుంది. నాకసహ్యం నిన్ను చూస్తే బయటికి పో అని కసురుతుంది. శరీరం బిగబెట్టుకొని ఎదురు చూస్తుంది. కానీ అతనలాంటిదేం చెయ్యలేదు. కర్టెన్లు తీసి కూడా ఉంచావెందుకు? కిటికీలోంచి చలిగాలి వేయడంలే? నీ మంచం చాలా దగ్గరగా ఉంది, వేసెయ్యనా? కర్టెన్లు సరిచేసి వెళ్ళబోతూ క్షణంసేపు ఆగి, క్షమించు జయంతీ! ఇంకెప్పుడూ నిన్నలా ఒంటరిగా వాళ్ళలోకి పంపను. నువ్వు ప్రమీలతో కొద్దిగా కులాసాగా కాలం గడుపుతావని ఆశించాను. నేను రాగానే ఒంటరిగా ఓ మూల నిలబడిపోయిన నిన్ను చూడగానే నాకర్థమయ్యింది నువ్వు వాళ్ళలో కలవలేవని అని ఆగి, అదే మంచిదిలే అన్నాడు. మండిపోతున్న మనసు మీద మంచు వర్షం కురిసినట్టయింది. మనశ్శాంతి కోసం బలవంతాన పంపితే మరింత అశాంతితో తిరిగి వచ్చావు. అదంతా మర్చిపో, నిద్రపో అన్నాడు మృదువుగా. జయంతికి హఠాత్తుగా ఏడుపొచ్చేసింది. అతని చెయ్యి అందితే రెండు చేతులతో పెనవేసుకుని పడుకుంటే నిశ్చింతగా నిద్రపడుతుంది అనిపించింది. పైకి నోరు తెరిచి చెప్పేయాలనుకుంటుండగానే శేఖరం మెల్లగా తలుపులు చేరవేసి వెళ్ళిపోయాడు. చాలాసేపటికి గాని నిద్రపట్టలేదు. అంతవరకు అతను మేల్కొనే ఉన్నట్లు తలుపు సందుల్లోంచి వస్తున్న వెలుతురు చెప్పింది. గదిలో కిటికీ చువ్వల్ని ఆనుకొని పరధ్యానంగా నిలబడిన జయంతి ఇంతలో శేఖరం లోపలికి వచ్చాడు. అతన్ని చూసి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళబోయింది. శేఖరం వారిస్తూ, జయంతీ! ఆగు అంటూ జేబులు తడుముకొని టికెట్స్ తెచ్చాను. రవీంద్రభారతిలో చండాలిక డాన్స్ డ్రామా ఉంది. నువ్వూ సునందా వెళ్ళండి. శివరాం కూడా వస్తాడు. ఫోన్ చేశాను అన్నాడు టికెట్లిస్తూ. శివరాం పేరు వినగానే జయంతి ముఖం వికసించింది. అతనీ మధ్య కనిపించి చాలా రోజులైంది. టికెట్లు తీసుకొని వెళ్ళబోతూ, మరి మీరు? అని అంది ఆగి. నేనా? నేను రావటం లేదు. ఆగు, నేను కూడా రావాలా? చెప్పు. నువ్వు రమ్మంటే వస్తాను ప్రసన్నంగా ఆతృతని అణుచుకుంటూ అడిగాడు. వద్దు, పొద్దుపోయినా పర్వాలేదు. శివరాం వస్తాడుగా. శేఖరం మొహంలో ప్రసన్నత ఎగిరిపోయింది. నాకు తెలుసు. అందుకే అతనికి ఫోన్ చేశాను. జయంతి మొహం ఎర్రబడింది. మరేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ప్రోగ్రాంకి సునంద రాలేదు. జయంతి, శివరాం ఇద్దరే వెళ్లారు. అనుకున్నట్టే చాలా ఆలస్యమైంది. అద్భుతంగా ఉన్న నృత్య నాటికతో పాటు మధ్య మధ్య శివరాం పూరితమైన వాక్కులతో జయంతి మనసులో కలిగిన ఉత్సాహం మొహంలోనూ కళ్ళలోనూ ప్రతిఫలిస్తుంది. ఇంటికి తిరిగి వస్తుండగా, నీతో గడిపిన క్షణాల్లో నాకెంతో తృప్తి, మనశ్శాంతి కనిపిస్తుంది శివరాం అంది. అది నా అదృష్టం అన్నాడు. సంభాషణ ఆ పైన జరగలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత కారు దిగి మెట్లెక్కి తనతోపాటే లోపలికి వస్తున్న శివరాంని, లైట్లు లేవు, ఆయనింకా తిరిగి రాలేదులా ఉంది అంది జయంతి. అయితే నే వస్తాను మరి శివరాం ఆగిపోయాడు. నీకు నా కృతజ్ఞతలెలా తెలియపరచాలో తెలియడం లేదు. శివరాం మౌనంగా ఊరుకున్నాడు. ఎప్పుడైనా నీ నుంచి ఏదైనా నాకు కావాలంటే కాదనవు కదూ? ఊహూ. ఎప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లో కూడా. ఎప్పుడూ అనను దృఢంగా అన్నాడు.
Thanks. ప్రపంచంలో నీలాంటి మిత్రుడున్నాడని గుర్తొస్తే చాలా ధైర్యంగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితుల్లో. నాకంటే విలువైన వాళ్ళు మీకున్నారు. మీరు అది గుర్తించడం లేదు. జయంతి నిట్టూర్పు విడిచింది. పొద్దుపోతుంది, వస్తాను. సరే, మెనీ మెనీ thanks. జయంతి చేయి చాచింది. మీరు పదే పదే ఆ మాట అని నన్ను సిగ్గుపడేలా చేయకండి. గుడ్ నైట్ అని జయంతి చేతిని అంటీ అంటనట్టు అందుకొని వదిలేసి వెళ్ళిపోయాడు. అతను కారు తిప్పుకొని గేటు దాటి వెళ్లే వరకు అక్కడే నిలబడిపోయింది. కారు వెళ్ళిపోయింది. ఈ రోజు ఎంత బాగా గడిచింది. తనెంత మూర్ఖురాలు. శివరాం సాన్నిహిత్యంలో ఇంత కులాసాగా ఉంటుందని తెలిసి కూడా అతను నిర్లక్ష్యం చేస్తుందెందుకు? దగ్గరగా ఉన్న తలుపులు తోసి చీకటిగా ఉన్న హాల్లోంచి లోపలికి వెళ్లేందుకు లైటు వేసింది. వేస్తూనే ఉలిక్కి పడింది. స్విచ్ మీద చెయ్యి తీయాలన్న విషయం కూడా మర్చిపోయింది. హాల్లో మధ్యగా ఉన్న సోఫాలో శేఖరం వెనక్కి జారగిలబడి కూర్చున్నాడు. అతని రెండు చేతులు కళ్ళ మీదున్నాయి. మీరు ఇక్కడే ఉన్నారా? తడబడుతూ అంది. ఇప్పుడే వచ్చి 10 నిమిషాలైంది. ఎలాగో నువ్వు వచ్చే టైం అయింది. కలిసి భోంచేయొచ్చని కూర్చున్నాను. అతని కంఠధ్వని బట్టి మేల్కొనే ఉన్నాడని తెలుస్తుంది. మీకు మా మాటలు వినిపించలేదు? నేను వినాలని ఉద్దేశించి అన్నవి కాదుగా? కళ్ళు తెరిచి జయంతి వైపు చూస్తూ అడిగాడు. అతని మొహం చాలా అలసటగా ఉంది. క్రాఫ్ కొద్దిగా చెరిగింది. జయంతి మొట్టమొదటిగా సెక్రటరీగా చేరిన రోజుల్లో ఉదయం ఉల్లాసంగా వెళ్ళి ఆ మీటింగ్స్ ఆ గొడవల్లో ఇలాగే మధ్యాహ్నానికి భోజనానికి అలసటగా వచ్చి కుర్చీలో వాలిపోయేవాడు. చెప్పు, నేను వినాలని అన్నావా? జయంతి కాదన్నట్టు తలూపింది. అయితే నేను వినలేదు. సరేనా, త్వరగా బట్టలు మార్చుకురా, భోంచేద్దాం, నాకు ఆకలి వేస్తుంది. జయంతికి తన మొహం సరిగ్గా కనబడనీయకుండా లేచి వెళ్ళిపోయాడు. జయంతి చాలాసేపు అక్కడే నిలబడిపోయింది. ఈ సంఘటన జరిగిన దాదాపు వారం రోజులకి జయంతి గదిలో పుస్తకం తిరగేస్తూ కూర్చుంది. వేళపట్టున తినడం, ఎవరైనా వస్తే బాతాకాని కొట్టడం, లేకపోతే పుస్తకాలు చదవడం తప్ప ఇంకేం పనిలేదు. అక్కడికి సునంద పిల్లలకి స్వెటర్లు అల్లి ఇచ్చింది. కోటేశ్వరమ్మ గారికి ప్లాస్టిక్తో ఒక బ్యాగ్ చేసి ఇచ్చింది. కానీ అవేం మనిషికి అలసట తెప్పించేవి కానీ మానసికంగా తృప్తినిచ్చేవి కావు. క్రిందటి రోజున సునంద వచ్చినప్పుడు ఇలాగే ఏం తోచడం లేదు అంటే ఏదో పని కల్పించుకో, లేకపోతే శేఖరాన్ని అడుగు, అతనే చూపిస్తాడు అని సలహా ఇచ్చింది. అతన్ని అడిగితే బాగానే ఉంటుంది. కానీ ఎలా అడగాలన్నదే సమస్య. అతను వేసే ఎదురు ప్రశ్నలకి తట్టుకోవాలంటే భయం. ఆ రోజు చండాలిక డ్రామాకి వెళ్ళి వచ్చిన తర్వాత శివరాంతో తన మాటలు విన్నాడని భయపడింది తను. కానీ అవి అతనేం పట్టించుకున్నట్టే లేదు. మామూలుగానే ఉన్నాడు. 2-3 రోజుల వరకు జయంతికి ఏదో దొంగతనం చేసినట్టు అనిపించింది. శేఖరం విశ్రాంతి తీసుకునే సమయం ఇది. సలహా గుర్తు తెచ్చుకొని లేచి వెళ్ళింది. జయంతి లోపలికి వచ్చేసరికి శేఖరం గదిలో కూర్చొని మేజోళ్లు వేసుకుంటున్నాడు.
ఈ ఇంట్లో అందరూ పనిచేస్తున్నారు ఉపోద్ఘాతంగా అంది. శేఖరం తలెత్తి విస్మయంగా చూశాడు. జయంతి చూపులు తిప్పేసుకుంటూ, నాకే సిగ్గేస్తుంది. నేనొక్కదాన్నే ఏ పని పాట లేకుండా కూర్చుని తింటున్నాను అంది. తినడం పని కాదని ఎవరంటారు? గంభీరంగా అన్నాడు. పరిహాసం కాదు, నిజంగానే అడుగుతున్నాను. మీరు నాకేదైనా పని చూపించాలి. ఏ పని చేస్తావో చెప్పు. ఇదివరకు సెక్రటరీగా ఉన్నప్పుడు ఏం చేసేదాన్నో అది బాగానే ఉంటుంది. కానీ మరి సునంద భర్తని తీసేయాల్సి వస్తుంది. జయంతి మౌనం వహించింది. పాపం వాళ్ళకి శేఖరం ఈ ఉద్యోగం ఇచ్చినప్పటి నుంచి మంచి నిశ్చింతగా సుఖంగా ఉంటున్నారు. రోజుకు కనీసం 2-3 సార్లైనా సునంద శేఖరం ఉపకారం చేసుకోకుండా ఉండదు. హఠాత్తుగా ఈ ఉద్యోగం పోతే జయంతికి ఇది ఇష్టం లేదు. అసలు దానికి శేఖరం ఒప్పుకుంటాడన్న నమ్మకం కూడా లేదు. పోనీ ఇంకేదైనా? శేఖరం గదంతా పరిశీలిస్తూ, ఏం పని చేస్తావు నువ్వు? నాకేం కనిపించడం లేదు అన్నాడు. ఏదైనా సరే. సాక్సు పూర్తిగా తొడుక్కున్న శేఖరం, ఏ పనైనా సరేనా? ఆత్మగౌరవం లాంటిదేది అడ్డురాదా అన్నాడు. మొహంలో కోపం తొంగి చూసినా నిగ్రహించుకొని ఊహు అన్నట్టు తల ఊపింది. అయితే ప్రస్తుతం నా కంటికి కనిపిస్తున్నవి ఇవి. నా బూటు రోజు పాలిష్ చేయడం, నేను రాత్రిపూట వేసుకునే పంచె షర్టు రోజు ఉతకడం, ఇంకా అంటూ తలెత్తాడు. కానీ అప్పటికే జయంతి గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. మర్నాడు అర్జెంటు పని మీద బయటకు వెళ్ళడానికి బయలుదేరిన శేఖరం బట్టలేసుకుని గబగబా బూట్ల దగ్గరికి వచ్చి వాటిని చూసి వాసు అని కోపంగా అరిచాడు. వాసు పరిగెత్తుకొచ్చాడు. వళ్ళు దగ్గరుంచుకునేనా ఈ పాలిష్ చేసింది? ఏమిటి పద్ధతంతా? నా ప్యాంటు అలా తగలడాలా అన్నాడు చిరాగ్గా. వాసు భయంగా మౌనం వహించి చూస్తూ ఉండిపోయాడు. మాట్లాడవేం, నిద్రపోతున్నావా? శేఖరం మరింత కోపంగా కసిరాడు. అవి ఈరోజు నేను చేయలేదండి. మరెవరు చేశారు? అమ్మగారండి, నేను చెబుతుంటే వినలేదు. అమ్మాయి గారా? శేఖరం వెనక్కు తగ్గాడు. అంటే ఓహో, ఇప్పుడు అర్థమైంది. నిన్న తమాషాగా అన్న మాటలు నిజంగానే సీరియస్గా తీసుకుందన్నమాట. శేఖరం మొహంలో కోపం ఎగిరిపోయింది. కానీ ప్రసన్నతని పైకి కనపరచకుండా, నా బూటు తుడిచేటట్లయితే నువ్వెందుకిక్కడ గాడిదలు కాయడానికా?
అమ్మాయి గారు
బుద్ధి లేదు. వెళ్ళు, వెళ్ళి త్వరగా ఇంకో జత పాలిష్ చేసి తీసుకురా, అర్జెంట్ అన్నాడు. వాసు తూనిగలా పరిగెత్తాడు. మరో 5 నిమిషాల్లో నిగనిగలాడుతున్న మరో బూటు తీసుకొచ్చి శేఖరం కాళ్ళ దగ్గర పెట్టాడు. అమ్మాయి గారు ఏం చేస్తుంది? బట్టలు ఉతుకుతున్నారండి. అమ్మాయి గారు బూట్లు తుడవడమే కాదు, ఇంకా చాలా పనులు చేస్తుంది అన్నట్లుంది వాడి ధోరణి. బట్టలు ఉతుకుతుందా? ఉలిక్కి పడుతూ పని మనిషి ఏమైనాడు అన్నాడు. ఉన్నారండి, దొడ్లో ఏదో పని చేసుకుంటున్నాడు. నేను రమ్మంటున్నానని పిలుచుకురా, బూటు తొడుక్కోకుండా అన్నాడు. మళ్ళీ పరిగెత్తాడు.
అయ్యగారు ఎందుకో అర్జెంటుగా పిలుస్తున్నారంటే పనిచేస్తున్న వాడల్లా వదిలిపెట్టి ఆత్రంగా పరిగెత్తుకొచ్చాడు. వాడొచ్చేసరికి శేఖరం నిలువుటద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటున్నాడు. పిలిపించారా? గుమ్మం బయటే ఒదిగి నిలబడి వినయంగా అడిగాడు. ఈరోజు తారీఖెంత? వెనక్కి తిరగకుండానే అడిగాడు శేఖరం. తారీఖా? ఆశ్చర్యంగా తల మునిగినంత పనైంది వాడికి. తారీఖు అడగడానికి తనని పిలవడమేమిటి? శేఖరం వెనక్కి తిరిగి తారీఖెంత? నిన్నే అన్నాడు రెటిస్తూ. పనిమనిషి నెత్తి గోక్కుంటూ నిలబడిపోయాడు. గిన్నెలు తోముకునేవాడికి, దొడ్లూడ్చుకునేవాడికి తారీఖులేం గుర్తుంటాయి, ఒక్క పహాళీ తప్ప. వాసు, తారీఖెంతరా? పదండి పక్కగా నిలబడిన వాసు సగర్వంగా చెప్పాడు. ఇదిగో ఈ నెల జీతం. ఇది తీసుకొని నువ్వు తక్షణం దయచేయి జేబులోంచి తీసి గిరాటెట్టాడు శేఖరం. బాబుగారు! పనిమనిషి పూర్తిగా బిత్తరపోయాడు. అవునరా, అమ్మాయిగారు నా బట్టలు ఉతుకుతుంటే నువ్వెందుకు? నా నెత్తికెక్కడానికా? వెళ్ళు కోపంగా అన్నాడు. అయ్యగారి కోపంలో అంతర్ధానం ఇట్టే కనిపెట్టేసిన వాడు వెంటనే చేతులు నలుపుకుంటూ మొత్తుకుంటున్న మొహంతో నేనేం చెయ్యనండి, బాత్రూంలోంచి వెళ్ళిపోమని బట్టలు లాక్కుంటే ఏం చెయ్యాలో మీరే చెప్పండి, పొరపాటైపోయింది, ఈసారికి క్షమించండి అని లెంపలేసుకున్నాడు. ఇంట్లోకొచ్చి కిందపడిన డబ్బు తీసుకొని కళ్ళకద్దుకొని శేఖరానికి అందిస్తూ పిల్లలు గలోన్ని, తమమ్మ దయ మీద బతుకుతున్నాం, ఇంకెప్పుడూ చెయ్యను, చేస్తే తన్ని తగిలెయ్యండి అన్నాడు. శేఖరం క్షణంసేపు వాణ్ణి తీవ్రంగా చూసి సర్లే పో, ఒక్కసారికి ఇచ్చింది తీసుకోవడం నాకు అలవాటు లేదు. రాఖీ పండగొస్తుందిగా, నీ పిల్లలకి బట్టలు కుట్టించుకో. ఇంకోసారి ఇలాంటివి నా చెవిన పడిందంటే బాగుండదు అన్నాడు గంభీరంగా. ఈసారి ఇంకొంచెం ఆశ్చర్యపోయిన వాడు ఆనందంతో వికసించిన మొహంతో వాసు వంక విజయ గర్వంతో చూస్తూ డబ్బు బొడ్లో దోపుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజు మర్నాడు బయట పనులతో శేఖరానికి ఊపిరి సలపలేదు. భోజనానికి కూడా ఇంటికి రాలేనంత తొందరలో ఉండిపోయాడు. మూడో రోజు మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత గదిలో మంచం మీద పడుకొని పుస్తకం తిరిగేస్తున్నాడు. ఇంతలో జయంతి లోపలికి వచ్చింది. శేఖరం చూసి చూడని పేజీలు తిప్పసాగాడు. మీరు కొంచెం వాసుని పనిమనిషిని కేకలు వెయ్యాలి ఫిర్యాదు చేస్తున్న ధోరణిలో అంది. ఎందుకు? పుస్తకం తీసి ఆశ్చర్యపోతున్నట్టు చూసి. ఏం అపరాధం చేశారు వాళ్ళు అన్నాడు. మొన్న నిన్న ఈరోజు కూడా నేను మీ బూట్ తుడవబోతే వాసు వాటిని లాక్కొని నేనేం చేస్తా, గాడిదలు కాస్తానా అంటూ వాటిని నాకు అసలు అందనివ్వలేదు. పని మనిషి ఏమో అసలు బాత్రూంలో అడుగు పెట్టేందుకే వీలు లేకుండా గుమ్మానికి అడ్డంగా నిలబడి వీల్లేదండి, మీరు బట్టలు పిండితే నేనెందుకు ఇక్కడ, ఎవరి నెత్తికెక్కడానికి అన్నాడు. మొహానికి పుస్తకాన్ని పూర్తిగా చాటు చేసుకున్నాడు. మీరిది ఆషామాషీగా తీసుకోవద్దు. నన్నేం చెయ్యమంటావు? వాళ్ళని పిలిపించి కేకలెయ్యండి. ఎందుకు? తీసుకున్న జీతాలకి న్యాయం పనిచేస్తుందిగా, లేకపోతే ఉద్యోగంలోంచి తీసేయండి. నా వల్ల కాదు. వాళ్ళకి మీ సునంద మొగుడిలా పిల్లల పిల్లా జల్లా ఉన్నారు. అయితే నాకు ప్రత్యేకంగా ఏదైనా పని చూపించండి మొండిగా అంది జయంతి.
అంత ప్రత్యేకంగా పట్టుదలెందుకు? కాలక్షేపానికా లేక రుణం తీర్చుకోవడానికా? మీరెలా అనుకున్నా సరే నిర్లక్ష్యంగా అంది. నువ్వు చెయ్యాలంటే ఎవరూ అడ్డు రాకుండా ఉండాలంటే కొన్ని పనులున్నాయి. చెప్పండి. నువ్వు చెయ్యనంటే? చేస్తానని చెప్పడంలా? అయితే విను. నా జుట్టుకు నూనె రాసి తల దువ్వాలి. నేను స్నానం చేస్తుంటే వీపుకి సోప్ రాయాలి. జయంతి కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. నేను వచ్చేసరికే నేను తెచ్చిన చీరల్లో నాకిష్టమైన దాన్ని ధరించి నీట్గా తయారై కాఫీ కప్పుతో ఎదురొచ్చి అతని వాక్యం పూర్తి కానేలేదు. ఇంతలో టపీమని ఏదో వచ్చి పడడంతో ఉలిక్కిపడి అటు చూశాడు. అప్పటికే టేబుల్ పక్కగా నిలబడిన జయంతి దాని మీదున్న పుస్తకాలన్నీ తీసి బలం కొద్దీ వరుసగా విసరసాగింది. వర్షంలా గబగబా పడుతున్న పుస్తకాల నుంచి దెబ్బలు తగలకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ బాబోయ్ జయంతి ఆగు అంటూ అరిచాడు. పుస్తకాల పరంపర రావడం తగ్గిన తర్వాత శేఖరం గట్టిగా ఊపిరి పీల్చుకుని తలెత్తి చూశాడు. జయంతి అప్పటికే అక్కడి నుండి పారిపోయింది. గదిలోకి వచ్చి భల్లున తలుపులు మూసుకున్న జయంతికి అతని మాటల్లో పరిహాసం, కనుకొనల్లో కొంటెదనం, పెదవుల్లో చివర చిరునవ్వు గుర్తొస్తేనే ఒళ్ళు భగ్గుమని మండడం మొదలుపెట్టింది. ఏమిటి అతని ఉద్దేశం? కేవలం అతని చేతిలో కీలుబొమ్మ అనుకుంటున్నాడా? అసలు సీరియస్గా మాట్లాడమే మానేశాడెందుకు? ఇంట్లోంచి వెళ్ళిపోతానంటే వెళ్ళిపోనివ్వడు. పోనీ ఉంటే విలువగా చూడడు. ఇదేం మర్యాద? అసలు అతనెవరు? తనెవరు? ఇలాంటి పరిస్థితిలో భగవంతుడెందుకు తోసివెయ్యాలి? ఏం చెయ్యలేని ఆవేశంతో మనసంతా కోపంతో నిండిపోయిన జయంతికి దుఃఖం ముంచుకొచ్చింది. కన్నీళ్లతో కనురెప్పలు బరువెక్కాయి. 10 నిమిషాల తరువాత శేఖరం వచ్చి తలుపు తట్టి జయంతి అని పిలిచాడు. ఆమె పలుకలేదు. తలుపు తీ, నిన్నే ఇంకోసారి పిలిచాడు. అప్పటికీ మాట్లాడలేదు. తలుపు తీయలేదు. 2-3 సార్లు పిలిచి సమాధానం రాకపోవడంతో అతను వెళ్ళిపోయాడు. జయంతి, సాయంత్రం అంతా వస్తున్నారు. అలా ద్రాక్ష తోటని చూడ్డానికి వెళ్దాం. సరే. రావడానికి ఇష్టమేనా? నా ఇష్టాయిష్టాలతో పనుందా? శేఖరం చూస్తూ ఉండిపోయాడు. జయంతి తలెత్తలేదు. పూసల బ్యాగ్ అల్లుతూ కూర్చుండిపోయింది. కొంచెం ఆగి, పోనీ ఎవరెవరు వస్తున్నారో అడగవేం అన్నాడు. కుతూహలం లేదు. ఎందుకని? వచ్చే వాళ్ళెవరో తప్పకుండా మీకు ఆప్తులై ఉంటారు కాబట్టి. అంటే నీ ఉద్దేశం? ఏం లేదు. శేఖరం ఓ అడుగు ముందుకు వేసి, పదే పదే నిన్ను మాట్లాడించాలని చూస్తున్నానని కదూ నీకు ఈ లోకువా? అసలెందుకు చూడాలి? అందుకని బిచ్చగాడిని వదిలించినట్లు విదిలిస్తావా? జయంతి చురుగ్గా తలెత్తి, అన్నింటికీ మీ మీద ఆధారపడిన దాన్ని నేను, యాచకురాలిని నేను. జయంతి వాక్యం పూర్తి చెయ్యలేదు. గదిలోకి వాసు తొంగి చూస్తూ, మీకోసం మినిస్టర్ గారి పియ్యే వచ్చాడు అన్నాడు శేఖరాన్ని ఉద్దేశించి. వస్తున్నాను, కూర్చోమను. వాసు వెళ్ళిపోయాడు. వాడు వెనకే బయటికి వెళ్ళిపోతున్న శేఖరం గుమ్మం దగ్గర ఆగి తల తిప్పి జయంతి వైపు చూస్తూ, మాటలు పెరిగినా కొద్దీ మనసులు నలగడం తప్ప ప్రయోజనం లేదు.
మనిద్దరి మధ్య స్పర్ధ పుట్టించాలనుకోవడం నీ ధ్యేయంగా పెట్టుకుంటే నేను కాదనను. కానీ ఒకటి మటుకు గట్టిగా హెచ్చరిస్తున్నాను. ఎప్పటికైనా నువ్వందులో ఓడిపోయి లొంగిపోక తప్పదు అని వెళ్ళిపోయాడు. 4 గంటలు అవుతుండగా ద్రాక్ష తోట దగ్గరికి వచ్చారు. మిగతా వాళ్ళెవరో జయంతికి తెలియదు. వాళ్ళు మటుకు 3 గంటలకే అక్కడికి వచ్చేశారని భోజనాల దగ్గర శేఖరం మాటల ద్వారా తెలిసింది. ఎకరాల మేర రాతి స్తంభాలకి అల్లిబిల్లిగా పెనవేసుకున్న పచ్చటి తోట కారులోంచి వస్తుంటే అల్లంత దూరానికే కనిపిస్తుంది. సాయంత్రం పొద్దు తిరిగిపోవడంతో ఎండ చల్లబడింది. చల్లటి గాలి. కారు తోట దగ్గరికి వచ్చి ఆగింది. ఆ చివర బాగా మూలకి ఇంకా చాలా ఎకరాలు ద్రాక్ష తోట సిద్ధం చేయబడుతున్నాయి. రోడ్డు వారగా దగ్గరగా కొద్ది దూరంలో కనిపిస్తున్న తోటలో కొంత భాగం రాజశేఖరానిది. అందులోనే పడమటి వైపుగా చిన్న కాటేజ్ ఉంది. కారులోంచి దిగగానే శేఖరం కారు పక్కన పెట్టి కాటేజ్ వైపు వేలు పెట్టి చూపిస్తూ, అదిగో అక్కడున్నారు వాళ్ళు, వెళ్ళు, నేనిప్పుడే మేనేజర్తో మాట్లాడి వస్తాను అని సమాధానం కోసం చూడకుండా గబగబా గార్డెన్ వైపు వెళ్ళిపోయాడు. రాతి స్తంభాలకి దట్టంగా అల్లుకుపోయిన పచ్చటి తీగలతో పక్వానికొచ్చి తయారైన ద్రాక్ష గుత్తులు భారంగా వేలాడుతున్నాయి. వాటి దగ్గర పనిచేస్తున్న చాలామంది కూలీలు గుత్తుల్ని జాగ్రత్తగా కత్తిరించి బుట్టల్లో నింపుతున్నారు. కొంతమంది ఆడకూలీలు ఓ పక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కోసిన గుత్తుల్లోంచి పాడైపోయిన పళ్ళని వేరు చేస్తున్నారు. అంతా సందడిగా కంటికి ఆహ్లాదంగా ఉంది. జయంతి మెల్లగా కాటేజీ వైపు వచ్చింది. ముందు బంగళా పెంకున్న చిన్న వరండా ఉంది. దాని పక్కన సన్నజాజి తీగ దట్టంగా అల్లుకుని ఉంది. తీగ నిండా తెల్లటి మొగ్గలు విడవడానికి తొందరపడుతున్నట్లు పిల్లగాల్లో మెల్లగా ఊగుతున్నాయి. లోపల్నించి ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఎవరో ఉన్నారు. ఏమిటో రేఖారాణి కరుణాకరం వాళ్ళుంటే వాళ్ళ మధ్య కూర్చుంటే మాటలు రానట్టే, అసలు పూర్తిగా మతిపోయినట్టే అనిపిస్తుంది. చివరికి ఎలా కూర్చోవాలో ఏ విధంగా చూడాలో కూడా అర్థం కాదు. జయంతి మెల్లగా సందేహిస్తూ వరండా ఎక్కి గుమ్మంలో అడుగుపెట్టింది.